Jagtial కలెక్టరేట్లో ACB దాడులు. 7,000 లంచం తీసుకుంటూ ACBకి పట్టుబడిన ట్రెజరీ సీనియర్ అకౌంటెంట్. Jagtial కలెక్టరేట్లోని ట్రెజరీ కార్యాలయంలో పనిచేస్తున్న సీనియర్ అకౌంటెంట్ 7,000 రూపాయల లంచం తీసుకుంటుండగా ACB అధికారులు పట్టుకున్నారు. కోరుట్లలో కానిస్టేబుల్ గా పనిచేస్తున్న వ్యక్తికి మంజూరైన సిపిఎస్ డబ్బులు 1,04,000కు ప్రతిఫలంగా లంచం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్న సీనియర్ అకౌంటెంట్ డబ్బులు ఇవ్వాలని పలుసార్లు ఫోన్ చేయడంతో ACBని ఆశ్రయించాడు బాధితుడు. దీంతో సీనియర్ అకౌంటెంట్ ACB అధికారులు వల పన్ని లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
నేను కరీంనగర్ dsp ACB, పేరు రమణమూర్తి, బివి రమణమూర్తి. ఈరోజు ఈ కలెక్టర్ కాంప్లెక్స్లో Jagtial డిటిఓ ఆఫీస్లో పనిచేసే అరిగే రఘుకుమార్ గారు, సీనియర్ అకౌంటెంట్ గారు, ఒక ఉద్యోగి వద్ద ఆయనకు బిల్లు పాస్ చేసినందుకు ఆ అమౌంట్ ఆయనకి చెల్లించినందుకు గాను 7,000 రూపాయలు లంచము తీసుకుంటూ ACBకి పట్టుబడ్డారు. 25/2/2025 నాడు ఆ ఉద్యోగి, ఫిర్యాదుదారుడైన ఉద్యోగి తన సిపిఎస్ అకౌంట్లో నుంచి 1,07,000 రూపాయలని ఆయన క్లెయిమ్ చేసుకున్నాడు. ఆ క్లెయిమ్ ప్రాసెస్ చేసినందుకు, అది చెల్లించినందుకు గాను ఆయన రివార్డుగా 7,000 రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. ఇస్తా అని ఒప్పుకున్న తర్వాతనే ఆయన రిలీజ్ చేశాడు. ఈ ప్రాసెస్ చేసినందుకు గాను ఆయన 7,000 రూపాయలు డిమాండ్ చేసి, తర్వాత తరచుగా ఆయనకు ఫోన్ కాల్, మిస్డ్ కాల్స్తో ఫోన్ చేయడము, కాల్ చేసి పైసలు ఏమైనాయి అని చెప్పేసి ఆయన వెంటబడ్డము. ఇక ఆయనను తీవ్రంగా వేధించినందుకు ఆ 7,000 రూపాయల కోసము బాధితుడు మమ్మల్ని ఆశ్రయించిండు. అన్ని ఆధారాలు సేకరించి, ఆయన వేధిస్తున్న విషయాన్ని సేకరించి మేము ఉన్నతాధికారుల పర్మిషన్ తీసుకొని ఈరోజు ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది. ఆయనని ఇప్పుడు కేసు పరిశోధనలో ఉంది. ఆయనని కరీంనగర్ ACB కోర్టులో రిమాండ్ నిమిత్తం మేము హాజరుపరుస్తాము. ఎవరు లంచం గురించి వేధించినా కూడా టోల్ ఫ్రీ నెంబర్ 1064తో పాటు వాట్సాప్ నెంబర్ 9440446106 ఈ నెంబర్కి, మరియు ఫిర్యాదులు ట్విట్టర్, Facebook ACB Telangana పేరు మీద ఫిర్యాదు చేస్తే మేము తప్పకుండా తగిన చర్యలు తీసుకుంటాము. Thank you.